తెలంగాణలో యాసంగి ధాన్యం కొనుగోళ్లు జోరందుకున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 8,000కు పైగా సెంటర్లు ప్రారంభించాలని సివిల్ సప్లై శాఖ నిర్ణయించగా ఇప్పటికే 1000కి పైగా సెంటర్లను ప్రారంభించారు. యాసంగిలో పెద్ద మొత్తంలో ధాన్యం సెంటర్లకు వచ్చే అవకాశం ఉందని ముందస్తు కోతలవుతున్న నేపథ్యంలో ధాన్యం సేకరణ ప్రక్రియ ఊపందుకుంటుంది. మరోవైపు చెల్లింపులు వేగంగా జరిగేలా వివరాలను అధికారులు ఎప్పటికప్పుడు ఆన్లైన్లో నమోదు చేస్తున్నారు. Civil supplies principal secretary DS Chauhan video conference ద్వారా జిల్లా జాయింట్ కలెక్టర్లు, సివిల్ సప్లైస్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో జిల్లా అధికారులు ఆయా జిల్లాల్లో పరిస్థితులకు తగ్గట్టుగా కొనుగోలు సెంటర్లు ప్రారంభించి నిత్యం పర్యవేక్షిస్తున్నారు. రాష్ట్రంలో గతంలో ఏటా ఏప్రిల్ 15 నుంచి కొనుగోలు కేంద్రాలను ప్రారంభించే పరిస్థితి ఉండేది. కానీ ఈ ఏడు 25 రోజులు ముందస్తుగానే సెంటర్లు ప్రారంభించారు. అకాల వర్షాలు తగ్గినప్పటి నుంచి తేమ శాతం తగ్గి కొనుగోళ్లు స్పీడప్ అయ్యాయి. ఏర్పాట్లు వేగవంతం చేయడంతో కొనుగోళ్లు పుంజుకుంటున్నాయి. మరో వారం 10 రోజుల్లో ధాన్యం కొనుగోళ్లు మరింత వేగంగా జరగనున్నాయి. సెంటర్లకు వచ్చిన ధాన్యం కాంటా పెట్టి వెంట వెంటనే మిల్లులకు తరలించడానికి అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ యాసంగిలో గతంలో ఎన్నడూ లేని విధంగా 56.69 లక్షల ఎకరాల్లో వరి సాగు జరిగింది. సన్నధాన్యానికి సర్కారు బోనస్ ప్రకటించిన నేపథ్యంలో వరి సాగు విస్తీర్ణం గణనీయంగా పెరిగింది. ఈ నేపథ్యంలో యాసంగి వరి ధాన్యం 1.30 కోట్ల టన్నుల దిగుబడి వస్తుందని వ్యవసాయ శాఖ అంచనా వేసింది. సాగైన వరిలో 60% సన్న రకాలే ఉన్నట్లు అధికారులు లెక్కలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో కొనుగోలు సెంటర్లకు దాదాపు 90 లక్షల టన్నుల ధాన్యం వచ్చే అవకాశం ఉందని సివిల్ సప్లై శాఖ అంచనా వేస్తుంది.